కళ్యాణదుర్గం పట్టణంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కళ్యాణదుర్గం ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు, టీడీపీ నాయకుల ఆధ్వర్యంలో అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళి అర్పించారు. అనంతరం ఎమ్మెల్యే కార్యాలయం ప్రజావేదిక వద్ద కూడా అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు నివాళి అర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు మాట్లాడుతూ అంబేద్కర్ సమాజంలో జరుగుతున్న అన్యాయాలను, అసమానతలను తొలగించి అందరూ సమానంగా జీవించాలని విశేషంగా కృషి చేశారని, అదే స్ఫూర్తితో ప్రతి ఒక్కరూ కూడా ముందుకు సాగాలని ఈ సందర్భంగా సురేంద్రబాబు గారు సూచించారు. అంతేకాకుండా అంబేద్కర్ ఆశయాలను ముందు తరాలకు తెలపాలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. స్థానిక కళ్యాణదుర్గం పట్టణంలోని ఎంఆర్ఓ ఆఫీస్ ఎదురుగా ఉన్న అంబేద్కర్ విగ్రహం వద్ద పూలమాలలు వేసి కేక్ కటింగ్ చేసుకుని అంబేద్కర్ జయంతి వేడుకలను ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు, టీడీపీ నాయకులు ఘనంగా నిర్వహించారు.
బిఆర్ అంబేద్కర్ అంబేద్కర్ గారి ఆశయాలను, అంబేద్కర్ గారి ఆశయాలను.
ఈరోజు మహానుభావుడు, మన దేశానికి ఆదర్శమైన వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా, నూట ముప్పై నాలుగో జయంతి సందర్భంగా ఈరోజు ఆయనకి జన్మదిన శుభాకాంక్షలతో పాటు అలాగే ఈరోజు నివాళులు అర్పించడం జరిగింది. ఈరోజు మన భారతదేశం ఈ రకంగా ఉందంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏదైతే ఆయన రచించారో ఆ రోజు మన కుల మతాలకు అతీతంగా ఎవరిని కూడా భేదాభిప్రాయాలు లేకోకుండా సరే ఒకే దానిపైన భారత రాజ్యాంగం ఏదైతే చెప్పాడో దాని ప్రకారం నడుచుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. ఖచ్చితంగా ఏదైతే అంబేద్కర్ ఆశయాలన్నిటి కూడా కొనసాగుతున్నాయి, కొనసాగిస్తాం. ఏది కూడా ఇంకా కూడా చాలా కొన్ని మార్పులు రావాలని అంటున్నారు. ఖచ్చితంగా అవి ఏదైనా ఉంటే కూడా ఆ మార్పులు తెచ్చి ఎక్కడ కూడా కుల వివక్ష లేకోకుండా అందరూ సమానంగా ఉండే విధంగా అందరం కూడా కలిసిమెలిసి అన్నదమ్ములుగా ఉండేటట్టు, మన దేశమంతా సమానతత్వంలో నడిచేటట్టు అన్నీ కూడా జరిగే విధంగా కూడా మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ అందరూ కూడా ఎన్డీఏ ప్రభుత్వంలో అంబేద్కర్ గారికి ఎనలేని మన దేశానికి కీర్తి వచ్చేటట్టు ఆయనకు కూడా కీర్తి, ఆయన దేశం కోసం ఏదైతే పాటుపడ్డాడో అవన్నీ కూడా ఆయన కీర్తి ప్రతిష్టలు ఇలాగే కొనసాగుతాయని ఆశిస్తున్నాం.